హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐదు లక్షల నలభై నాలుగు వేల మందికి సంబంధించిన రైతులకు సంబంధించి వారి యొక్క వెబ్లాండ్ అంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వద్ద ఉన్న ఏదైతే మీ భూమి వెబ్సైట్ ఉండేదో ఈ యొక్క మీ భూమి వెబ్సైట్ లో ఉన్న వివరాల ఆధారంగా చాలా మంది రైతులకు సంబంధించి ఆధార్ నంబర్లు తప్పుగా నమోదనేది అయి ఉన్నాయని, అంటే మీకు లింక్ అయిన ఆధార్ నంబర్ అనేది వేరొకరికి లింక్ అనేది అయిపోవడం, వేరొకరి ఆధార్ నంబర్లో మీ యొక్క పంట పొలాలకు లింక్ అనేది అవడం, అలాగే మీకు ఎంటర్ చేసిన వివరాలు అనేది సరిగా అంటే మీ యొక్క ఆధార్ నంబర్ ఎంటర్ చేసే సమయంలో ఒకటి ఒకటి రెండు నంబర్లు అనేది తప్పుగా ఎంటర్ చేయడంతో పాటు మీకు ప్రభుత్వ పథకాలు చాలా వరకు అయితే ఆగిపోవడం జరిగింది. ఇందులో మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఐదు లక్షల నలభై నాలుగు వేల మందికి సంబంధించి వారికి అన్ని అర్హతలు అనేది ఉన్నా కూడా వెబ్లాండ్ లో వారికి సంబంధించిన ఆధార్ నంబర్లు తప్పుగా నమోదు అనేది అవడం వలన రైతుకి సంబంధించిన పేరు అనేది తప్పుగా ఉండడం, లేదా తల్లి తల్లిదండ్రులకు సంబంధించిన పేర్లు అనేది తప్పుగా నమోదు అనేది అవడంతో పాటు పాత సర్వే నంబర్లు కాకుండా రీసర్వే అనేది మొదలైన తర్వాత ఎల్పిఎం నంబర్లు కూడా ఆధార్ నంబర్లు, మొబైల్ నంబర్లు పేర్లుగా తప్పుగా నమోదు అనేది అయ్యాయని ఇటువంటి వాటన్నింటినీ గుర్తించుకొని వ్యవసాయ శాఖ అధికారులు ఈ యొక్క నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐదు లక్షల నలభై నాలుగు వేల మందికి సంబంధించిన రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ వెంటనే మీ సేవా కేంద్రాల ద్వారా కానీ, లేదా తహసీల్దార్కి సంబంధించిన లాగిన్ లో కానీ, లేదా సచివాలయాల ద్వారా మీరు రిక్వెస్ట్ అనేది పెట్టుకున్నట్లయితే ఆధార్ సీడింగ్ చేయడం కానీ లేదా డీసీడింగ్ చేసే కార్యక్రమాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. దీనికి సంబంధించి మీరు ఏదైనా సరే ఆధార్ కార్డుకి సంబంధించిన అప్డేట్ అనేది ఈ యొక్క భూమికి సంబంధించిన రికార్డులో కనుక చేసుకున్నట్లయితే దీనికి సంబంధించిన ట్రాన్సాక్షన్ ఛార్జెస్ ఏదైతే యాభై రూపాయలు అనేది ఉన్నాయో ఈ యొక్క యాభై రూపాయల ట్రాన్సాక్షన్ ఛార్జీలను పూర్తిగా తొలగించడం జరిగింది. అంటే ఈ యొక్క ఐదు లక్షల నలభై నాలుగు వేల మందికి సంబంధించి రెండు పాయింట్ ఏడు రెండు కోట్ల రూపాయలు మినహాయించడం జరిగింది. మీకు ప్రస్తుతం ఉచితంగానే ఈ యొక్క ఆధార్ కార్డుకు సంబంధించిన వివరాలు అనేది అప్డేట్ అయితే చేయబోతున్నారు. దీనికి సంబంధించి రైతులు వెంటనే మీరు కనుక అప్డేట్ అనేది చేసుకున్నట్లయితే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి త్వరలో విడుదల చేయబోతున్న ఈ యొక్క విడతలో మీకు పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీరు ఆన్లైన్ లో ఏ విధంగా చెక్ చేసుకోవాల్సి ఉంటుందో కూడా ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చివరి వరకు చూడండి. ఇప్పుడు నేను మీరు ఆన్లైన్ లో ఏ విధంగా మీ యొక్క వివరాలు అనేది చెక్ చేసుకోవాలో నేను మీకైతే చూపిస్తాను. దీనికి సంబంధించి మీ యొక్క వివరాలు చెక్ చేసుకోవడంతో పాటు మీకు సంబంధించి పూర్తి అప్డేట్ నేను మీకు లైవ్ డెమో నేను మీకైతే చూపిస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలి అనుకున్నట్లయితే వెంటనే మీరు ViralVasu YouTube channel subscribe చేయండి. అలాగే ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీకు కావాలి అనుకున్నట్లయితే, అంటే ఫాస్ట్ గా అప్డేట్స్ మీకు కావాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. ఇది కనుక ఫాలో అనేది అయినట్లయితే ఎప్పటికప్పుడు ఫాస్ట్ అప్డేట్స్ నేను మీకు అయితే షేర్ చేస్తుంటాను. తప్పనిసరిగా వైరల్ వాసుకు సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు. అలాగే ఆన్లైన్ లో తక్కువ ధరకి మీరు షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. ఇది కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే తక్కువ ధరకే వచ్చిన ప్రతి ప్రోడక్ట్ ఇక్కడ నేను మీకు అయితే షేర్ చేస్తాను. తప్పనిసరిగా ఒకసారి అయితే చెక్ చేయండి. ఇక్కడ చూడండి, ఈ యొక్క ఎయిర్ బడ్స్ అనేది నాకు ఇరవై ఒక్క రూపాయలకే నాకైతే ఆఫర్లో అయితే రావడం జరిగింది. ఇక్కడ చూడండి, మనకు ఎటువంటి ఆఫర్లు అనేది నేను మీకు అయితే వస్తుంటాయి. నాకైతే ఇరవై ఒక్క రూపాయలకే ఈ యొక్క ఇయర్ బడ్స్ నాకైతే రావడం జరిగింది. అది కూడా లావా కంపెనీకి సంబంధించి. ఇటువంటి ఆఫర్స్ మీకు ఎప్పటికప్పుడు కావాలనుకున్నట్లయితే తప్పనిసరిగా విపి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు. ప్రస్తుతం మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వచ్చే నెలలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన రెండో విడత సాయాన్ని విడుదల చేస్తున్న సందర్భంగా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఐదు లక్షల నలభై నాలుగు వేల మందికి సంబంధించి మొదటి విడత పేమెంట్ అనేది ఈ యొక్క ఆధార్ నంబర్లు తప్పుగా నమోదైన కారణంగా వారికి ఫెయిల్ అనేది అయ్యాయని, ప్రస్తుతం వీటిని సవరించుకునే దానితో పాటు మీ యొక్క వివరాలు అనేది సక్రమంగా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలని అధికారులు అయితే తెలియజేశారు. ఇక్కడ చూడండి, మనకు చాలా మంది మీ భూమి వెబ్సైట్ లో లాగిన్ అనేది అవుతున్నట్లయితే ఇక్కడ మనకు ఇక్కడ చూడండి ఆధార్ సీడింగ్ మీద క్లిక్ చేసినట్లయితే ఎటువంటి డీటెయిల్స్ అయితే రావట్లేదు. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మీ యొక్క ఇక్కడ మీకు సంబంధించిన మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీని ఎంటర్ చేసి అలాగే ఇక్కడ మనకి ఏదైతే క్యాప్చా వచ్చిందో ఈ యొక్క క్యాప్చా అనేది తప్పు లేకుండా కనుక ఎంటర్ అనేది చేసినట్లయితే వెరిఫై మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మనకు మీ భూమి వెబ్సైట్ కి సంబంధించి అప్పుడైతే లాగిన్ అయితే అవడం జరుగుతుంది. ఎవరు పడితే వాళ్ళు మీ యొక్క డేటా అనేది చెక్ చేయకుండా ఓటీపీ ద్వారా చెక్ చేసుకుంటే ఈ యొక్క ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మీ యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉందా లేదా చెక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఆధార్ లింకింగ్ స్టేటస్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన వెంటనే మీ యొక్క ఖాతా నంబర్ తో మీ యొక్క ఆధార్ నంబర్ ద్వారా మీ యొక్క స్టేటస్ మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు సంబంధించిన జిల్లా, అలాగే మండలం, అలాగే మీకు సంబంధించిన గ్రామం పేరు, ఇవన్నీ మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీ యొక్క ఖాతా నంబర్ ద్వారా కానీ లేదా ఆధార్ నంబర్ తో మీకు సంబంధించిన స్టేటస్ మీరైతే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నాకు సంబంధించిన ఆధార్ నంబర్ నేనైతే ఎంటర్ చేసి ఇక్కడ మనకి ఈ యొక్క క్యాప్చాలో మనకు పదమూడు ప్లస్ ఒకటి అనేది ఎంత ఇక్కడైతే మనం అయితే ఎంటర్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేయండి. దానికి ముందుగానే మనం ఇక్కడ చూడనట్లయితే ఈ యొక్క చెక్ బాక్స్ ను ఓకే అనేది చేసి క్లిక్ చేయండి మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి, ఈ యొక్క రైతుకి సంబంధించి యొక్క ఖాతా నంబర్ తో పాటు రైతుకి సంబంధించిన పేరు, తండ్రి పేరు అన్ని కరెక్ట్ గా ఉన్నాయి. అలాగే వారికి సంబంధించిన ఆధార్ నంబర్ లింకింగ్ చూసుకున్నట్లయితే కరెక్ట్ గా లింక్ అనేది అయితే అవడం జరిగింది. ఈ విధంగా గ్రీన్ కలర్ లో లింక్ అనేది అయి ఉన్నట్లయితే మీకైతే ఏ ప్రాబ్లం లేదు. ఇక్కడ చూడండి, వేరొకరికి సంబంధించి ఆధార్ నంబర్ లింక్ అనేది కాలేదు కాబట్టి వారికి సంబంధించి ఇక్కడ వారి యొక్క పేరు, తండ్రి పేరు రెండు సిగా నమోదైతే కావడం జరిగింది. ఇటువంటి వారందరూ తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ నంబర్ లింకింగ్ అనేది చేసుకున్నట్లయితే మీ యొక్క భూమికి సంబంధించిన వివరాలు అప్డేట్ అనేది మీకైతే అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మరొకరికి సంబంధించి చూసుకున్నట్లయితే ఇక్కడ గవర్నమెంట్ కి సంబంధించిన ల్యాండ్ అనేది ఇక్కడైతే చూపిస్తుంది, ఆధార్ లింక్ కాలేదని అయితే చూపిస్తుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ మీ యొక్క పంట పొలాలకు సంబంధించి ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. అయితే మనకు రెండు వేల పంతొమ్మిదికి ముందు మీ భూమి వెబ్సైట్ లోనే మనకు సంబంధించిన ఆధార్ నంబర్ తోనే మొబైల్ నంబర్ లింక్ చేసుకోవడం ఇటువంటి ఆప్షన్ మనకైతే అప్పట్లో అయితే ఉండడం జరిగేది. అంటే మనమే స్వయంగా మన యొక్క పంట పొలాలకు సంబంధించిన ఆధార్ లింక్ చేసుకోవచ్చు. అలాగే మొబైల్ నంబర్ అనేది అప్పట్లో మనం అయితే లింక్ చేసుకోవడం జరిగేది. నేను చాలా మందికి గతంలో కూడా నేనైతే చేయడం జరిగింది. దీనికి సంబంధించిన డాక్యుమెంట్ మనం అయితే అప్లోడ్ చేసినట్లయితే మాత్రమే దీనికి సంబంధించి అన్ని డీటెయిల్స్ అనేది అప్డేట్ అనేది గతంలో అవడం జరిగేది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఆప్షన్లను తొలగించారు కాబట్టి తప్పనిసరిగా మీరు మండల కార్యాలయంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు కనుక అంటే ఎవరైతే అగ్రికల్చర్ అధికారులు ఉన్నారో, ఎంఆర్ఓలు ఉన్నారో వారిని కనుక కాంటాక్ట్ అనేది అయినట్లయితే మీకు సంబంధించిన వివరాలు అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఎవరైనా సరే మీకు సంబంధించిన పంట పొలాలకు ఆధార్ నంబర్లు తక్కువ కనుక నమోదు అనేది అయి ఉన్నట్లయితే మాత్రం తప్పనిసరిగా మీరైతే అప్డేట్ చేసుకోండి. ఇది ప్రస్తుతం పూర్తిగా ఉచితంగానే ఈ ఆధార్ నంబర్లు ఫ్రీగానే అప్డేట్ మనకైతే చేస్తున్నారు. అలాగే మనం తప్పనిసరిగా మన యొక్క పంట పొలాలకు సంబంధించిన వివరాలు ఇక్కడ కరెక్ట్ గా చూపించినా కూడా మనకి సంబంధించిన ఎలక్ట్రానిక్ పాస్బుక్ కూడా మనకు కరెక్ట్ గా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇక్కడ మనం మనకు సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించిన ఏదైతే ఈ యొక్క బుక్ అనేది ఉందో దాన్ని కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంటే మనకి దీనికి సంబంధించిన ఎలక్ట్రానిక్ పాస్బుక్ మనం అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన లింక్ కూడా అక్కడే ఉంది. ఇక్కడ మనకి సంబంధించిన జిల్లా, మండలం అన్ని మనం కరెక్ట్ గా ఎంటర్ చేసి ఖాతా నంబర్ మాత్రం ఇక్కడైతే ఎంటర్ చేయాలి. ఖాతా నంబర్ ఎంటర్ చేసినట్లయితే సేమ్ ఇక్కడ ఇరవై మూడు ప్లస్ పదకొండు ఎంత ఉందో ఇక్కడ మనం అయితే ఎంటర్ చేసి క్లిక్ చేయండి మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మనకు మనకు ఈ యొక్క మొబైల్ నంబరే మనకు కరెక్ట్ గా వన్ టైం పాస్వర్డ్ అనేది పంపబడింది అని మనకైతే వస్తుంది. అప్పుడు దీనికి సంబంధించిన ఓటీపీ అనేది మనం అయితే ఎంటర్ చేయాలంటే ఖచ్చితంగా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి మొబైల్ నంబర్ లింక్ అనేది అయి ఉన్నట్లయితే మాత్రమే మనకు ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నంబర్కు ఓటీపీ వస్తుంది. ఈ యొక్క ఓటీపీ ఈ యొక్క నంబర్కు పంపబడినట్లు ఇక్కడైతే చూపిస్తుంది. ఇప్పుడు నాకు వచ్చిన ఓటీపీని ఇక్కడ నేనైతే ఎంటర్ అనేది నేనైతే చేస్తున్నాను. ఎంటర్ చేసి క్లిక్ చేయండి మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ ఈ యొక్క రైతుకి సంబంధించిన ఎలక్ట్రానిక్ పాస్బుక్ చూసుకున్నట్లయితే పట్టాదారు పాస్ పుస్తకంలో ఏదైతే ఫోటో అనేది ఉందో అదే ఫోటో ఇక్కడైతే చూపిస్తుంది. అలాగే ఖాతా నంబర్లో అన్ని వచ్చిన తర్వాత ఇక్కడ వారికి సంబంధించి ఎంత పంట పొలం అనేది ఉంది, సర్వే నంబర్లతో పాటు ఎంత విస్తీర్ణం అనేది ఉంది, అలాగే దీనికి సంబంధించిన ఎల్పిఎం వివరాలు పూర్తిగా ఇక్కడ మనకైతే రావడం జరుగుతుంది. ఇది కూడా మీరైతే ఒకసారి అయితే చెక్ చేసుకోండి, ఎటువంటి మార్పులు అనేది అయ్యాయా లేదా అనే దానికి సంబంధించి. అలాగే మరికొంతమందికి సంబంధించి మీ యొక్క గ్రామ పంచాయతీ పరిధిలో ఏదైనా సరే భూములకు సంబంధించిన సర్వే నంబర్లు కావచ్చు, గ్రామంలో ఏదైనా సరే వివాదాలు అనేది అయినట్లయితే ఆ యొక్క భూములకు సంబంధించిన వివరాలు కూడా ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రామ భూ వివాదాల పట్టిక అని ఉంది కదా, ఇక్కడ మనకి సంబంధించిన జిల్లా, మండలం అన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ సర్వే నంబర్లు మనకు కొన్ని అయితే చూపిస్తాయి. ఇక్కడ మనకు ఏవైతే సర్వే నంబర్లు చూపిస్తున్నాయో ఇవి మొత్తం ప్రస్తుతం కోర్టు కేసులో ఉన్నట్లు, అంటే వివాదాల్లో ఉన్నట్లు దీనికి సంబంధించిన అప్డేట్. ఇక్కడ ఈ యొక్క నంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ ఏదైతే ఈ యొక్క క్యాప్చా వస్తుందో మనం ఇక్కడ పద్నాలుగు అనేది ఎంటర్ చేసి క్లిక్ చేయండి మీద క్లిక్ చేసినట్లయితే దానికి సంబంధించి ఎక్కడ ఈ యొక్క కేసు అనేది వేయడం జరిగింది, ప్రస్తుతం దానికి సంబంధించి ఎటువంటి కేసు అనేది వేశారంటే తన ఆధీనంలో అంటే తను సాగు చేసుకుంటున్న భూమికి సంబంధించిన భూమిని వేరొకరికి డీ పట్టా అనేది మంజూరు చేసి వేరొకరి పేరు మీద రాశారని వారు కోర్టులో కేసు అయితే వేయడం జరిగింది. ఇటువంటివన్నీ మీరు ఒకసారికి రెండు సార్లు ఈ యొక్క భూమికి సంబంధించిన వెబ్సైట్ లో చెక్ చేసుకుని ఏదైనా సరే తప్పులు అనేది ఉన్నాయా చెక్ చేసుకుని అప్పుడు మీరు ల్యాండ్ అనేది కొనుక్కోవడానికి అయితే ట్రై చేయండి. ఏదైనా సరే కోర్టు కేసులో ఉన్న భూములు కనుక మీరు కొనుక్కున్నట్లయితే మీరే రిస్క్ లో పడడం జరుగుతుంది. ఇది తప్పనిసరిగా ఒకసారి అయితే చెక్ చేసుకుంటే ఇది ఎప్పటికప్పుడు అప్డేట్ మీకైతే అవుతుంటుంది. ఈ విధంగా మీ భూమికి సంబంధించిన వివరాలు అన్ని కరెక్ట్ గా ఉన్నాయా లేదా ఒకటికి మీరు ఒకసారి అయితే చెక్ చేసుకుని మనకు వచ్చే నెలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది వేయబోతున్నారు కాబట్టి ప్రస్తుతం ఏదైతే ఐదు లక్షల నలభై నాలుగు వేల మందికి సంబంధించిన రైతులు ఉన్నారో ఈ యొక్క రైతులు అందరికీ సంబంధించి జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే ఇక్కడ లిస్ట్ కూడా రావడం జరిగింది. ఈ లిస్ట్ లో ఉన్న రైతులు అందరికీ సంబంధించి ఈ యొక్క ఆధార్ నంబర్ కనుక వెంటనే లింకింగ్ అనేది చేసుకున్నట్లయితే మీకు ఎలిజిబిలిటీ రావడంతో పాటు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన రెండో విడతలో మనకు మొదటి రెండు విడతలకు సంబంధించిన పేమెంట్ మనకైతే అందజేయబోతున్నారు. అంటే మనకు మొదటి విడతలో చాలా మందికి సంబంధించి ఈ విధంగా అంటే మీకు లింక్ అనేది అవ్వాల్సిన ఆధార్ నంబర్లో వేరొక లింక్ లింక్ అవ్వడం, లేదా వేరొకరు ఆధార్ నంబర్లో మీకు లింక్ అనేది అవ్వడం, మీ పేర్లు అనేది సరిగా లేకపోవడంతో మనకు ఈ యొక్క వెరిఫికేషన్ లో భాగంగా రైతుకి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకాల్లో ఒక పేరు అనేది ఉండడం, భూ రికార్డులో ఒక పేరు అంటే ఆన్లైన్ లో వేరొక పేరు అనేది ఉండడం, అలాగే మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ లో వేరు పేర్లు అనేది ఉండడం, ఈ విధంగా కొన్ని కన్ఫ్యూజన్ల కారణంగా చాలా మందికి సంబంధించి అంటే ఐదు లక్షల నలభై నాలుగు వేల మందికి సంబంధించిన పేమెంట్ అనేది గతంలో ఫెయిల్ అనేది కావడం జరిగింది. వారందరికీ ఈ విడతలో సక్రమంగా పేమెంట్ అనేది వచ్చే విధంగా ప్రస్తుతం భూముల అన్నిటికీ సంబంధించి ఆధార్ నంబర్లు సక్రమంగా అప్డేట్ అనేది చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. ప్రస్తుతం ఇది పూర్తిగా మనకు ఫ్రీగా అయితే చేస్తున్నారు. ఎటువంటి అమౌంట్ మనం అయితే చెల్లించాల్సిన పని అనేది లేదు. వెంటనే మీరు సచివాలయాల్లోని కానీ లేదా మీ సేవా కేంద్రాల్లో కానీ లేదా డైరెక్ట్ గా ఎంఆర్ ఆఫీస్ లో కనుక మీరు కాంటాక్ట్ అనేది అయినట్లయితే మీకు సంబంధించిన ఆధార్ నంబర్లు అప్డేట్ అనేది చేయడం లేదా కరెక్షన్ అనేది చేసి మీకు ఈ దీనికి సంబంధించి అన్ని రికార్డులు అనేది అప్డేట్ మీకు అయితే చేయడం జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి మీ భూమి వెబ్సైట్ లో ఆధార్ నంబర్ లింకింగ్ సంబంధించి మీ యొక్క ఆధార్ నంబర్ లింక్ అనేది అయిందా లేదా చెక్ చేసుకోవడంతో పాటు పటా పట్టాదార్ అంటే ఎలక్ట్రానిక్ పాస్బుక్ అనేది ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవడంతో పాటు మీ యొక్క గ్రామంలో ఏదైనా సరే భూములకు సంబంధించిన వివాదాలు అనేది ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడానికి సంబంధించిన ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ViralVasu YouTube channel subscribe చేయడంతో పాటు డిస్క్రిప్షన్ లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను, అది కూడా ఒకసారి అయితే ఫాలో ఉండి ఫాస్ట్ అప్డేట్స్ నేను మీకు అయితే షేర్ చేస్తాను.